హలో అండి, welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే నేను మటన్ కర్రీ చూపిస్తున్నానండి Na Style lo. ఇది మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం. నేను ఈ మటన్ బయట నుంచి కొన్నది కాదండి, ఇంటి నుంచి తీసుకొచ్చాను ఊరు వెళ్ళినప్పుడు. సో వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయి, సారీ అండి. నాకు పాపతోని వీలైనప్పుడే పెట్టడానికి ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం. సో ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టి వన్ డే ఉంచడం వల్ల కొంచెం ఫ్రీజ్ అయిపోవడం వల్ల నేను ముందే తీసి అయితే బయట పెట్టానండి. సో ఆ తర్వాత నార్మల్కి వచ్చిన తర్వాత నేనైతే కర్రీ చూపిస్తున్నాను. ఈ కర్రీ ఎందుకు స్పెషల్ అంటున్నానంటే, మామూలుగా మనం ఎప్పుడైనా సరే మటన్ కర్రీ వండినప్పుడు వేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది. తర్వాత ఏమంటే అందులో ఉన్న ఫ్యాట్ అంతా ఫ్రీజ్ అయిపోయి గట్టిగా పేరుకుంటుందండి కర్రీ. మళ్ళీ మనం తినడానికి అంటే వేడి చేసిన తర్వాతనే తినాలి. అలా కాకుండా నార్మల్గా చికెన్ కర్రీ, చేపల పులుసు ఎలా అయితే ఉంటుందో అలాగే మటన్ కూడా ఎలా చేసుకుంటానో ఒకసారి అయితే చూపిస్తానండి Na Style lo. సో ఇప్పుడు ఇదంతా మనం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడైతే ఇది ఒకసారి కుక్ చేసుకోవాలి మనం. విజిల్ ఎప్పుడైనా సరే ప్రెషర్ కుక్కర్ వాడేవాళ్ళు ఇలా ఒకసారి చూసుకొని టైట్గా తిప్పుకున్న తర్వాత క్లీన్గా ఉందా లేదా చూసుకొని విజిల్ వాడాలండి, లేదంటే పేలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. జాగ్రత్తగా అయితే నేను ఇక్కడ అంతా ఫ్లెషే కాబట్టి ఒక సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. నాకు చక్కగా ఉడికిపోయింది. ఇందులో మనం సీక్రెట్ ఏంటంటే ఈ మసాలానేనండి. ఇందులోకి కొంచెం కాజు, ఆనియన్, జీలకర్ర, ఒక ఇలాచి, రెండు లవంగాలు, కొన్ని గసగసాలండి. ఈ పేస్ట్ వేయడం వల్ల మన కర్రీకి టేస్ట్తో పాటు మా ఏదైతే సూప్ ఉంటుందో అది చాలా చిక్కగా ఉండడం, ప్లస్ అస్సలు గడ్డ అనేది కట్టదండి కర్రీ. మనకి టూ డేస్ ఉన్న కర్రీ అనేది అసలు పేరుకోదు. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. సో నేను అదే కర్రీ ప్యాన్లో ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న టొమాటోస్ ఒక రెండు అయితే తీసుకున్నానండి గ్రేవీ కోసము. సో టొమాటోస్ ఇలా స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకు ఆల్రెడీ మటన్ అంతా ఉడికిపోయిందండి, జస్ట్ మన కర్రీలో కాసేపు ఉడికితే సరిపోతుంది. అందుకే మిగతా ప్రాసెస్ అనేది మనం ఇప్పుడు చేసేసుకుంటున్నాం. ఇప్పుడు కర్రీలో ఆల్రెడీ మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలతో వేసి ఉడికించుకున్నాము. మిగతా సగం అయితే ఇక్కడ పోపులో వేసుకొని వేయించుకోవాలండి. ఇదంతా పచ్చివాసన అంతా పోయే వరకు అయితే వేయించుకోవాలి. సో ఇక్కడ కర్రీకి సరిపడా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది మనం అన్ని పచ్చివే తీసుకున్నాం, నేను ఏమి కూడా డ్రై రోస్ట్ అనేది చేయలేదు. సో ఈ పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు స్లో ఫ్లేమ్లో అయితే చక్కగా వేయించుకోవాలండి. ఒక వన్ టూ మినిట్ టైం పట్టినా సరే స్లో ఫ్లేమ్లోనే వేయించుకోండి.
కర్రీ అనేది చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా అడుగంటకుండా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ టొమాటోస్ కూడా బాగా కుక్ అవుతాయి. ప్లస్ మసాలా అంతా నీట్గా కుక్ అవుతుందండి. స్లోగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి. చూసారా, ఇప్పుడు ఆయిల్ కూడా అంతా పైకి వచ్చేసింది. మన మసాలా పేస్ట్ అయితే మొత్తం ఉడికిపోయిందండి. ఇందులో అడుగంట వేయకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది కూడా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం కర్రీకి ఏవేవైతే కావాలో కారం పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టే యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం కూడా కర్రీలో మొత్తం బాగా కలిసిపోయి మంచిగా ఒక్కసారి ఇట్లా కుక్ అయిపోతే సరిపోతుందండి మనకు. అంతే. ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర. కర్రీ ప్రాసెస్ అంతా ఇక్కడే అయిపోతుందండి మనకు. ఎందుకంటే మటన్ ఎంత కావాలో అంత నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకోవడం వల్ల. సో ఇప్పుడు మనం మటన్ యాడ్ చేసుకోవడమే. ఈ మటన్లో వాటర్ కూడా ఏం వేస్ట్ అవ్వవండి మనకి. కర్రీకి ఎలాగో గ్రేవీ కావాలి కాబట్టి నేను ఈ కర్రీని కొంచెం పలచగానే చేసుకుంటున్నానండి. ఎందుకంటే రోటీలో కానీ లేదంటే రాగి సంగటి అలా చేసుకున్నప్పుడు మనకి గట్టిగా కంటే ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది రాగి సంగటితోని. అంతే, ఇది మనకు ఒక బాయిల్ వచ్చే వరకు అయితే మనం మూత పెట్టేసి కుక్ చేసుకుందామండి స్లో ఫ్లేమ్లో. సో స్టార్ట్ అయిపోయింది. మిగతా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఇంకొక వన్ మినిట్ వరకు అయితే కుక్ చేసుకున్నానండి నేను. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడిందండి. మరీ చిక్కగా ఏమవ్వదు, ఎందుకంటే నేను వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను కాబట్టి. ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి రాగి జావతో తినడానికైతే చాలా బాగుంటుందండి. మీరు రోటీ, పూరి అలా వాటికి కూడా తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పాయలాగానే అనిపిస్తుంది కానీ కొంచెం స్పైసీ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ మీరు అస్సలు అంటే అస్సలు ఎక్కడ కూడా మీకు గట్టిగా అవ్వడం, గడ్డగట్టడం కానీ లేదంటే ఫ్యాట్ పేరుకోవడం లాంటిది ఏమి ఉండదండి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.